దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం అక్షయపాత్ర మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన చాలా దివ్యమైన మంత్ర సాధన. ఈ యొక్క మంత్ర విద్య గుజరాతీ మార్వాడికి సంబంధించిన మంత్ర సాధన. ఇప్పుడు ఈ యొక్క మంత్ర సిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సిద్ధిని పొందిన సాధకుడికి అపార ధనప్రాప్తి కలుగుతుంది. సాధకుడు ఏ పని చేసినా లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలాగే సాధకుడికి డబ్బు సంపాదించే అవకాశాలు నలుదిక్కుల నుండి రావడం జరుగుతుంది. సాధకుడు అప్పులు తీసుకునే స్థాయి నుండి పది మందికి అప్పులిచ్చే స్థాయికి ఎదుగుతాడు. సాధకుడికి ఏదైనా లక్ష్మీ బంధనం ఉన్నట్లయితే ఆ యొక్క బంధనము తెగిపోవడం జరుగుతుంది. ఒక గ్రాము బంగారము కొనలేని స్థాయి నుండి కేజీల బంగారం కొనే స్థాయికి సాధకుడు ఎదుగుతాడు. ఎందుకంటే ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడికి బంగారము కొనాలనే ఒక ఆలోచన రావడం జరుగుతుంది. సాధకుడికి డబ్బు సంపాదించే మార్గంలో కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన ద్వారా సాధకుడి ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కొలువు తీరుతాయి. ఎవరైతే ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన సిద్ధి చేసుకుంటారో వారి ఇంట్లో అష్టలక్ష్మిలు కొలువు తీరుతారు. వారితో పాటు కుబేరుడు కూడా కొలువు తీరుతాడు. ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన ప్రతి ఒక్కరూ చేయదగిన మంత్ర సాధన. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ యొక్క మంత్ర సాధన చేయవచ్చు. ఇప్పుడు అక్షయపాత్ర మంత్ర సాధన ఏ విధంగా చేయాలో వివరిస్తాను. ఈ యొక్క అక్షయపాత్ర సాధన సాధారణమైన రోజుల్లో పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. నవరాత్రులు అయితే తొమ్మిది రోజుల అనుష్ఠానం ఉంటుంది.
హోలీ కానీ, అక్షయ తృతీయ కానీ, లేదా దీపావళి రోజున కానీ ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన ఏడు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క అక్షయపాత్ర సాధనలో కొన్ని గుప్తమైన సామాగ్రిని పీఠంపై స్థాపించి సాధన చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని మంత్ర సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క అక్షయ పాత్ర మూల మంత్రాన్ని ప్రతిరోజు మూడు మాలల మంత్రజపం చేయవలసిందిగా ఉంటుంది. సాధన ఆఖరి రోజున మూడు మాలల హోమం చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడికి కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతాయి. కానీ ఈ యొక్క సాధన పూర్తి సాత్విక సాధన. సాధకుడు ఈ యొక్క సాధనలో ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క అక్షయపాత్ర దివ్యమైన మంత్రమును రహస్యముగా ఉంచడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క అక్షయపాత్ర మంత్ర సాధన గురువుపదేశము తీసుకొని గురువు పర్యవేక్షణలో చేయడం చాలా ఉత్తమమైన పని. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.